Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అమాయక గిరిజన బిడ్డల బతుకులతో ఆడుకుంటున్న సింగరేణి యాజమాన్యం హైకోర్టు స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ దౌర్జన్యంగా వ్యవహరించి 80కి పైగా అమాయక పేద గిరిజన లంబాడీ ఇళ్లను వారికి న్యాయం జరగకముందే ఇళ్లను కూలగొడుతూ భూములను అక్రమంగా స్వాధీనం చేసుకుంటున్న సింగరేణి యాజమాన్యం. సంబంధిత మంత్రి గౌరవ భట్టి మల్లు విక్రమార్క గారు మరియు స్థానిక మంత్రి శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు వెంటనే స్పందించాలి. లేనిచో గిరిజనులకు న్యాయం జరిగే వరకు వరుసగా అన్ని గిరిజన ప్రజా సంఘాలతో అసెంబ్లీ ముట్టడితో పాటు ప్రజాభవన్, సింగరేణి భవన్, రాజ్భవన్ ముట్టడి చేసి న్యాయం జరిగేంత వరకు శాంతియుత నిరసన వరుస కార్యక్రమాలు చేపడతాము. రామగుండం జోన్ 3వ పరిధిలో సిద్దపల్లి, అక్కెపల్లి భూముల్లో ఉన్న అమాయక గిరిజన బిడ్డల ఇళ్లకు సింగరేణి బొగ్గు సంస్థ నష్టపరిహారం చెల్లించి భూమిని స్వాధీనం చేసుకోవాల్సి ఉంది. కాగా 2013 నుండి 80కి పైగా ఉన్న గిరిజన లంబాడా కుటుంబాలకు న్యాయం జరగకపోవడంతో ఈ విషయంపై గిరిజనులు న్యాయ పోరాటానికి తెలంగాణ ఉన్నత న్యాయస్థానమైన హైకోర్టుని 2020లో ఆశ్రయించారు. తెలంగాణ హైకోర్టు సింగరేణి యాజమాన్యానికి గిరిజనుల ఇళ్లకు, భూములకు నష్టపరిహారం చెల్లించే స్వాధీనం చేసుకోవాలని 2021లో స్టే ఆర్డర్ నోటీసులు జారీ చేసింది. అమాయక దళిత గిరిజనులకు నష్టపరిహారం విషయంలో న్యాయం చేయకుండా సింగరేణి బొగ్గు క్యాలరీ సంస్థ కొన్ని సంవత్సరాలుగా కాలయాపన చేస్తుంది. ఇటీ విషయం తెలంగాణ హైకోర్టు పరిధిలో ఉన్నప్పటికీ దౌర్జన్యంగా వ్యవహరించి ఆ గిరిజన ఇళ్లను సింగరేణి యాజమాన్యం కూలగొడుతూ అక్రమంగా భూములను స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేయటం చూస్తే గిరిజనుల పట్ల సింగరేణి అధికారులకున్న చులకన భావం, నిరంకుశత్వం అర్థమవుతోంది. ఈ విషయంపై సంబంధిత మంత్రి మరియు డీసీఎం గౌరవ భట్టిమల్లు విక్రమార్క గారు మరియు స్థానిక మంత్రి శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు వెంటనే స్పందించి అమాయక గిరిజన కుటుంబాలకు న్యాయం చేసే ప్రయత్నం చేయాలని మనవి. అలాగే సింగరేణి బొగ్గు క్యాలరీ సంస్థ అధికారులు అమాయక గిరిజనులపై దౌర్జన్యం చేస్తే సహించేది లేదు. సింగరేణి యాజమాన్యం వెంటనే స్పందించి గిరిజనులకు నష్టపరిహారం చెల్లించి న్యాయం చేయాలి. తెలంగాణ లంబాడీల ఐక్యవేదిక లైవ్ డిమాండ్ చేస్తోంది. లేనిచో అన్ని గిరిజన లంబాడా ప్రజా సంఘాలు, ప్రతిపక్షాలు, వామపక్షాలను కలుపుకొని గిరిజనులకు న్యాయం జరిగే వరకు సింగరేణి సంస్థపై, ప్రభుత్వంపై పోరాటాన్ని ఉధృతం చేస్తామని అన్నారు. ఇట్లు డాక్టర్ రాజ్ కుమార్ యాదవ్, రాష్ట్ర అధ్యక్షులు, లంబాడీల ఐక్యవేదిక, తెలంగాణ రాష్ట్రం.